రాష్ట్రంలో మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేయాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ భవనంలో నిర్వహించిన దీక్షా దివస్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన పూర్తిగా అస్తవ్యస్తంగా తయారైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను మరిచి ప్రజలను మభ్యపెడుతూ హామీలను ఎగవేసే ప్రయత్నం చేస్తుందని పేర్కొన్నారు. కేసీఆర్ చేసిన అభివృద్ధిని పల్లె పల్లెల్లో ప్రచారం చేసి కాంగ్రెస్ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరిస్తూ మళ్లీ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్ఎస్ జెండా ఎగరడమే ధ్యేయంగా కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నెరవేర్చడం కోసం పది సంవత్సరాల పాటు నిరంతర ప్రయత్నం జరిగింది. అందుకే ప్రాజెక్టులు పూర్తి చేయగలిగినాం, అందుకే కడుపు నిండా కరెంటు తెచ్చుకోగలిగినాం, నల్లగొండ జిల్లాలో ఫ్లోరైడ్ మహమ్మారిని పారదోలగలిగినాం. అందుకే గ్రామాలలో ఉన్నటువంటి పేదరికాన్ని బీదరికాన్ని పోడగొట్టడం కోసం అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలను తీసుకువచ్చి వాళ్ళకు ఆసరగా నిలవగలిగినాం, అన్ని వర్గాలను ఆదుకోగలిగినాం. ఇలా మన మీద తప్పుడు ప్రచారాలు చేసిండ్రు, రాష్ట్రంలో ఉద్యోగాలు ఇవ్వలేదని. రేపు పెద్దపల్లి కూడా నాలుగో తారీఖు వచ్చి పన్నెండు వందల మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడానికి వస్తుంది పెద్ద మనిషి. రెండు లక్షల ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చి దేశంలోనే ఇంత పెద్ద మొత్తంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఏది లేదు. కానీ మనం చెప్పుకోలే, తలగబడి పనిచేసుకుంటా పోయినాం, వంగబడి పనిచేసుకుంటా పోయినాం. కేసీఆర్ గారు వెనుదిరగకుండా ఆనాడు అరవై సంవత్సరాలలో అనుభవించినటువంటి ఏ పరిస్థితి మళ్ళీ దాపురించొద్దు, తెలంగాణ రాష్ట్రం అంటేనే గొప్పగా ఉండాలనే ఆలోచనతోటి ముందుకు సాగినటువంటి మన మనందరికీ కూడా తెలుసు. కాబట్టి మనం చేసింది చెప్పుకోలేకపోయినాం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అస్తవ్యస్త పరిపాలన, ఇంకా పెద్దరికాలు బాగానే చెప్తున్నారు. మేము ఈ సంవత్సరం ఒక కోటి యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించినామని చెప్తున్నారు. ఎట్లా పండించినాం? నీళ్ళు ఏడికెళ్ళి వచ్చినాయి, కరెంట్ ఏడికెళ్ళి వచ్చింది, సౌకర్యాలు ఏడికెళ్ళి అయినాయి, కాలువలు, చెక్ డ్యాములు, చెరువులు, కుంటలు మరమ్మతులు చేసిన చేసిన వాళ్ళు ఎవరు? నువ్వు ఏం చేసినావని పంటలు పండినాయి?
అంటే ఒక అర్థం పర్థం లేనటువంటి వ్యవస్థను నడుపుతున్నారు. మన యాభై వేల ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చిండ్రు, సంబరపడ్డారు. నిజంగానే వాళ్ళు ఇచ్చిన నా ఉద్యోగాలు ఒక్క నోటిఫికేషన్ అన్నా వచ్చిందా? ఇప్పటి వరకు రాలే. మరి ఇవన్నీ కూడా ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు, అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. ఒకటే మాట, ఇప్పటికీ సమయం బాగైంది. ఇక్కడికి వచ్చిన నాయకులు కార్యకర్తలందరూ కూడా చెప్పేది ఒకటే, రేపు రానున్నటువంటి కాలంలో డెఫినెట్ గా మనకు ఉద్యమ కార్యాచరణే ఉంటది. మళ్ళీ మాకెవరో పిలవలేదు, ఇక ఇప్పుడు నాయకులు లేరు, మన ప్రభుత్వం లేదు, అందరం ఉద్యమకారులమే. ఒకరు కొంచెం పెద్దలు కావచ్చు, ఒకరు కొంచెం చిన్నోళ్ళు కావచ్చు. కానీ నాలుగు సంవత్సరాలు కఠినమైనటువంటి ఉద్యమ కార్యక్రమాలను విజయవంతం చేయడం కోసం ప్రతి ఒక్కరం ఆనాడు పద్నాలుగు సంవత్సరాలలో ఏ విధంగానైతే కేసీఆర్ గారికి అండగా నిలబడ్డామో, మన ఉద్యమాన్ని ఏ విధంగా కొనసాగించినామో ఈనాడు కూడా అదే ఒరవడితోటి మనం ముందుకు పోవాలని మాత్రం మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకోసం ఎందుకోసం కార్యకర్తలుగా మనం ఏం